నమస్తే. ఈరోజు ఒక బిల్డింగ్ చూస్తున్నాం. ఎలా కట్టకూడదో తెలుసుకోవడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. చూసారు కదా, ఇది సన్నగా పొడుగ్గా వచ్చింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. చూసారా, ఎనిమిది ఎనిమిది అంతస్తులు అన్నట్టు. ఇది సన్నగా ఉంది, మళ్ళీ చూస్తే అడ్డంగా చూస్తే పదిహేను ఫీట్లు ఉంటుంది. సో ఇలాంటి వాటిలల్లో ఎనర్జీ ఉండదండి, వీటిలల్లో ఎనర్జీ ఉండదు. ఇప్పుడు కట్టి కూడా ఇది నాలుగేళ్ళు అవుతుంది. సో కాబట్టి ఇట్లాంటి కన్స్ట్రక్షన్ చేసే ముందు ఒక గురువుల సలహాలు తెలిసిన వాళ్ళే తీసుకుంటే, అలా తెలిసిన వాళ్ళే జామెట్రికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే తీసుకుంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఇలాంటి సన్నగా ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్, డబ్బులు వేస్ట్ అవుతాయి, సో టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళకున్న ఇంట్లాంటి ఇండ్లల్లో అంత ఎనర్జీ కూడా ఉండదు. కాబట్టి కట్టేటప్పుడు కొంచెం క్లారిటీ తీసుకుని కడితే ఎంత డబ్బు సమయం వేస్ట్ అయ్యేది కాదు. So be careful. Anjaneya vastu నిరంతరం మీతో.